హాయ్ అండి అందరికీ. ఈరోజు తమలపాకు కారం రైస్ ఎలా చేయాలో ఒకే వీడియోలో తెలుసుకుందామండి. ముందుగా నేను ఇక్కడ తమలపాకులను తీసుకున్నానండి. చూడండి, ఇక్కడ ఒక 10 తమలపాకులు తీసుకున్నానండి. ఇవి కొంచెం చిన్నగా పెద్దగా ఎలాగైనా ఉండొచ్చండి. నేను ఇక్కడ నాకు దొరికిన సైజు తీసుకున్నానండి. వీటిని ఇలా కట్ చేసుకున్నానండి. కడిగి ఇలా కట్ చేసుకొని చివర్లో ఉన్న తొడిమెలు తీసేసానండి. చూడండి, ఇక్కడ ఆరబెట్టాలి కడిగి అన్నది ఏం లేదండి. కడిగి అలా చూడండి ఇలా తీసుకున్నానండి. తడిగానే ఉన్నాయండి. ఇలా కట్ చేసుకున్నాను, ఆరబెట్టాల్సిన పని ఏం లేదండి. తర్వాత ఇక్కడ చూడండి, ధనియాలు, చింతపండు, మినప్పప్పు, పచ్చిపప్పు, చనాదాల్, మిరపకాయలు, వెల్లుల్లి తీసుకున్నానండి. ఇక్కడ మిరపకాయలు నేను ఒక 15 పీసుల్లాగా తీసుకున్నానండి. చనాదాల్, మినప్పప్పు ఇవి ఒక్కొక్క టేబుల్ స్పూన్ తీసుకున్నానండి. ధనియాలు కూడా, వెల్లుల్లి ఒక 15 తీసుకున్నానండి. తరువాత ఒక పాన్ పెట్టుకొని అది వేడయ్యాక ఇవి డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఎలాంటి ఆయిల్ వాడట్లేదు మనం ఇక్కడ. తమలపాకులు వేయించుకోవడానికి డ్రై రోస్ట్ చేస్తామండి. ఇక్కడ ఆయిల్ ఏమీ వాడము. చూడండి, ఇవి త్వరగానే వేగిపోతాయండి. ఒక 2 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టాలండి. మీడియం are లో ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా వేయించుకోవాలని, లేకపోతే టక్కున మాడిపోతాయి బట్ మెత్తగా ఉంటాయి. హైలో పెడితే. ఇలా సిమ్లో పెట్టుకొని వేయించుకుంటే స్లోగా డ్రై అవుతూ ఉంటాయండి. చూడండి, ఇలా ఎర్రగా అయ్యి మనం పట్టుకుంటే ముక్కలు ముక్కలుగా అవుతుందండి. అంతవరకు వేయించుకోవాలి. మనం వేయించుతున్న గలగల సౌండ్ వస్తుందండి. ఈ పౌడర్, ఈ కారం నిల్వ ఉంటుందండి. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా చేసుకొని రోజు ఒక ముద్దలో అన్నం తినడం వల్ల తమలపాకులో చాలా హెల్తీ బెనిఫిట్స్ ఉంటాయండి. కాల్షియం తక్కువగా ఉన్న వాళ్ళు ఈ తమలపాకు కారం చేసుకొని రోజు ఫస్ట్ అన్నంలో ఒక ముద్దలో కలుపుకొని తింటే చాలా మంచిదండి. చూడండి, అవి వేగిపోయాయండి. మనం పట్టుకుంటే ముక్కలుగా అయ్యేంత వరకు. తర్వాత కొంచెం ఆయిల్ వేసాను అదే పాన్లో. చూడండి, ఈ ఆయిల్ వేడయ్యాక మనం ముందుగా తీసుకున్నాం కదండి పచ్చిపప్పు, మినప్పప్పు, వీటిని వేయించుకుంటున్నానండి. ఇవి కొంచెం మనం వేగుతుంటే స్మెల్ వస్తాయండి. కొంచెం రెడ్డిష్గా అయ్యే వరకు వేయించుకోవాలండి. మనకు అర్థమవుతుంది వేగినట్టు.
ఇలా రోజు చేసుకొని ఒక ముద్దలో అన్నం తింటే కాల్షియం, తమలపాకులో కాల్షియం హైగా ఉంటుందండి. తమలపాకు అరుగుదలకు కూడా చాలా మంచిదండి. డైరెక్ట్గా మనం తినలేను కాబట్టి ఇలా చేసుకోవచ్చండి. చూడండి, ఇలా పచ్చిపప్పు మినపప్పు ఇలా వేయించుకున్నానండి. చూడండి, కొంచెం లైట్ రెడ్డిష్లోకి రావాలి. చూడండి, లైట్ గోల్డెన్ కలర్. తర్వాత అదే కళాయిలో ఆయిల్ ఏమీ వేయట్లేదంటే ఆల్రెడీ ఆ పాన్లో కొంచెం ఆయిల్ ఉంది కదా, దానిలోనే ధనియాలు వేయించుకుంటున్నానండి, కొరియాండర్ సీడ్స్. చూడండి, ఇవి కొంచెం వేగిపోయాక వీటిని కూడా పక్కన పెట్టుకోవాలండి. ఇవి కూడా కొంచెం కలర్ మారే వరకు వేయించుకోవాలండి. ఇది కిడ్స్ లంచ్ బాక్స్ కూడా చాలా ఈజీగా ఉంటుందండి. ఒకసారి చేసి పెట్టుకుంటే ఇది 1 మంత్ నిల్వ ఉంటుందండి. బయటనే స్టోర్ చేసుకోవచ్చు, దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన పని లేదు. తర్వాత అదే పాన్లో ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసి మిరపకాయలు వేయించుకుంటున్నానండి. ఇక్కడ మిరపకాయలు నాకు కొంచెం కారం తక్కువగా ఉన్నాయండి, అందుకని నేను 15 తీసుకున్నాను. ఇక్కడ మిరపకాయలు లేని వాళ్ళు కారమైనా డైరెక్ట్గా యాడ్ చేసి మిక్సీ పట్టుకోవచ్చండి. కాబట్టి మిరపకాయలతో చేసిన కారం ఇంకొంచెం టేస్ట్ బాగుంటుందండి. అది లేదు అనుకున్న వాళ్ళు కారమైనా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత కొంచెం జీలకర్ర, 1 టీ స్పూన్ జీలకర్ర యాడ్ చేసి వేయించుకుంటున్నానండి. చూడండి, మిరపకాయలు వేగిపోయాక కొంచెం చింతపండు యాడ్ చేస్తున్నానండి. ఇక్కడ ఖచ్చితంగా చింతపండునే వాడాలండి, చింతపండు గుజ్జును వాడకూడదు. తర్వాత మనం ముందుగా మినపప్పు పచ్చిపప్పుని వేయించి పక్కన పెట్టుకున్నామండి. అది చల్లారాక కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవాలండి. కోర్సుగా పట్టుకొని అందులోనే మిరపకాయలు మన తమలపాకులు వేయించుకున్నవి కలిపి మరొకసారి బరకగా మిక్సీ పట్టుకోవాలండి, కోర్సుగా పట్టుకోవాలి. ఇందులోనే సాల్ట్, వెల్లుల్లి యాడ్ చేసి ఇంకొంచెం మెత్తగా చూడండి, ఇలా పట్టుకుంటే సరిపోతుందండి. మరీ మెత్తగా పట్టుకుంటే టేస్ట్ ఉండదండి. చూడండి, ఇలా పట్టుకుంటే సరిపోతుంది. అంతేనండి, మన తమలపాకు కారం రెడీ అయిపోయింది. దీన్ని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకొని బయటే నిల్వ ఉంచుకోవచ్చండి, ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన పని లేదు.
ఇది రైస్, దోశ, ఇడ్లీలోకి చాలా బాగుంటుందండి. ఇది కిడ్స్ లంచ్ బాక్స్ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. చూడండి, ఈ పౌడర్ని ముందుగా మనం తయారు చేసి పెట్టుకొని తర్వాత రైస్ కోసం నేను ఇక్కడ ఆనియన్, పచ్చిమిర్చి ఇలా కట్ చేసుకున్నానండి. కళాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసి వేడయ్యాక జీలకర్ర, ఆవాలు వేస్తున్నానని చూడండి. ఈ కారం చేసి పెట్టుకోవడం వల్ల కిడ్స్ లంచ్ బాక్స్కి ఆలోచించే పని లేకుండా మనకైనా ఎప్పుడైనా కూరగాయలు లేదు అన్న టైంలో అయినా ఈజీగా చేసుకోవచ్చు. కొంచెం స్పైసీగా కూడా ఉంటుందండి. చూడండి, ఇక్కడ ఆనియన్ వేసాను. వేగిపోయాక చూడండి, ఆనియన్ కొంచెం కలర్ మారే వరకు వేయించుకొని మనం ఉడికించిన అన్నాన్ని దీనిలో వేసి తరువాత మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న కారాన్ని ఈ రైస్లో వేయాలండి. చూడండి, ఇక్కడ కొంచెం వేస్తున్నాను. తర్వాత కొంచెం సాల్ట్ వేస్తున్నానండి. ఆల్రెడీ మనం కారంలో కొంచెం సాల్ట్ వేసాము, అందుకని చూసి వేసుకోవాలండి. ఇక్కడ నేను కొంచెం సాల్ట్ని యాడ్ చేశాను. దీన్ని అంతా కలుపుకొని ఒక నిమిషం అన్నం అంతా వేడయ్యే వరకు ఉంచితే మన తమలపాకు రైస్ రెడీ అయిపోయిందండి. ఇది చాలా healthy recipe and tasty recipe అండి. పిల్లల హెల్త్కి ఇది చాలా మంచిదండి. మీరు ట్రై చేసి చూడండి. చూడండి, ఒక్క నిమిషం వేడయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. అంతేనండి. చూడండి ఎంత ఈజీగా అయిపోయిందో. మనకి ఏమీ తోచనప్పుడు ఇలాంటి పౌడర్స్ చేసి పెట్టుకొని చాలా క్విక్గా చేయొచ్చండి. మీకు నచ్చిందని అనుకుంటున్నాను.